Congress senior నేత మాజీ మంత్రి dk aruna కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పనున్నారు. బీజేపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. dk aruna నివాసంలో రామ్ మాధవ్ సుదీర్ఘ మంతనాలు జరిపారు. 45 నిమిషాల సమావేశం జరిగింది. అమిత్ షాతో ఫోన్లో మాట్లాడించారు రామ్ మాధవ్. dk aruna రాజకీయ భవిష్యత్పై అమిత్ షా భరోసా ఇవ్వడంతో అరుణ ఢిల్లీకి వెళ్లారు. మరి కాసేపట్లో bjp జాతీయ నాయకత్వాన్ని కలిసే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా dk aruna బరిలోకి దిగుతారని తెలుస్తోంది. కొంతకాలంగా dk aruna కాంగ్రెస్ అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్నారు. మహబూబ్ నగర్ ఎంపీ స్థానానికి పోటీపై కూడా పార్టీ సమావేశాల్లో సీరియస్ అయ్యారు. సీనియర్లను పోటీకి దించాలని సూచించారు. వంశీచంద్రెడ్డిని ఎంపీ బరిలో నిలపడంపై కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అధిష్టానం వైఖరితో విసిగిపోయిన dk aruna తీవ్ర అసంతృప్తితోనే పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. dk aruna ఢిల్లీ పర్యటన, బీజేపీతో టచ్లో ఉండడానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మహేష్ అందిస్తారు. మహేష్, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. అంటే గతంలో dk aruna పార్టీ మారతారని, టీఆర్ఎస్ లోకి వెళ్లే అవకాశం ఉందని గతంలో మాట్లాడుకున్నాం. కానీ ఇది హఠాత్తుగా తీసుకున్న నిర్ణయమా? bjp పెద్దలతో మాట్లాడడం, ఢిల్లీలో ఉండడం, ఏం జరిగే అవకాశం ఉంది?
ఏదైతే bjp ప్రస్తుతం లోక్సభకు సంబంధించినటువంటి అభ్యర్థుల పేర్లు వినిపిస్తున్నాయి, ఈ అభ్యర్థుల పేర్లను ఈ అభ్యర్థులతో కనుక రంగంలోకి అంటే పోటీలో కనుక వెళ్తే బీజేపీకి కనీసం ఏ నియోజకవర్గంలో కూడా మినిమం డిపాజిట్లు కూడా రావనటువంటి పరిస్థితి పార్టీ శ్రేణుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో bjp కేంద్ర నాయకత్వం ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో కానీ టీఆర్ఎస్ పార్టీలో కానీ అసంతృప్తి ఉన్నటువంటి నేతలు ఎవరైతున్నారో ఈ నేతలపైన bjp అగ్రనాయకత్వం దృష్టి పెట్టింది. ఏదైతే మొన్న రీసెంట్ గా జరిగినటువంటి కేంద్ర ఎన్నికల కమిటీ ఈ సమావేశంలో bjp కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో ఏవైతే రాష్ట్ర నేతలు ఇచ్చినటువంటి పేర్లు ఏవైతున్నాయో ఆ పేర్లపైన అమిత్ షా తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఎవరెవరైతే అసంతృప్త నేతలు ఉన్నారో వివిధ పార్టీలో వాళ్ళపైన దృష్టి పెట్టాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. దీంతో ప్రధానంగా పెద్దపల్లి, నాగర్ కర్నూలు, నల్గొండ, మహబూబ్ నగర్ ఈ నియోజకవర్గాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది. అక్కడ ఎవరైతే టీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి టికెట్లు ఆశిస్తున్నటువంటి నేతలు ఉండి వాళ్ళ టికెట్లు రాలేదో వాళ్ళని bjp వైపుకి లాక్కునేటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే పెద్దపల్లికి సంబంధించి కూడా ఒక టీఆర్ఎస్ నేత పైన bjp దృష్టి పెట్టింది. ఆయన bjp లోకి ఆహ్వానించేందుకు కూడా ప్రయత్నం చేస్తుంది. అది కూడా సక్సెస్ అయితే పెద్దపల్లికి సంబంధించిన ఒక నేత, నాగర్ కర్నూలులో కూడా ఒక మాజీ ఎంపీ పైన కూడా bjp ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా నల్గొండకు సంబంధించి కాంగ్రెస్ నేతకు సంబంధించినటువంటి దాని పైన కూడా ట్రై చేస్తుంది. అదేవిధంగా మహబూబ్నగర్ కు సంబంధించి dk aruna పైన గత కొన్ని రోజులుగా bjp సంబంధించినటువంటి నేతలు ఆమెతో టచ్ లో ఉన్నారు. ఆమెను bjp లోకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటి వరకు కూడా dk aruna ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. bjp వాళ్ళు అడుగుతున్నప్పటికీ కూడా తను గత చాలా సంవత్సరాలుగా కాంగ్రెస్ తో ఉండడం, కాంగ్రెస్ లో కొనసాగినటువంటి నేపథ్యం, మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేపథ్యంలో పార్టీ మారడం అంతా మంచిగా అనేటువంటి ఆలోచిస్తుంది. అయితే bjp నాయకత్వం నుంచి వెళ్ళి ఒత్తిడి వస్తున్నటువంటి నేపథ్యం ఈ రోజు రామ్ మాధవ్ గారే రంగంలోకి దిగి ఆమెతో ఆ మంతనాలు జరిపి అమిత్ షాతో మాట్లాడిపించినటువంటి పరిస్థితి ఉన్నటువంటి సమాచారం, మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం పరిస్థితి ఆ విధంగా డీకే అరుణతో మాట్లాడినటువంటి నేపథ్యంలో dk aruna కూడా పార్టీకి డీకే అరుణకి పార్టీ కూడా ఏదో మంచి హామీ ఇచ్చి ఈ రోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి డీకే అరుణను బరిలో దించాలని చెప్పేసి కూడా పార్టీ నిర్ణయించింది.
అంటే మహేష్,
ఈ నేపథ్యంలోనే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఆమె ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఆమె ఢిల్లీలో ఉన్నట్టుగా ఆమె కుటుంబ సభ్యులు కన్ఫర్మ్ చేశారు. మరి కాసేపట్లో ఆమె అమిత్ షాతో కూడా కలిసి మాట్లాడిన తర్వాత ఆమె ప్రకటించేటువంటి అవకాశం ఉంది.
అంటే దాదాపుగా మీకున్న సమాచారం ప్రకారం ఇవాళ లేకపోతే రేపో కాషాయ కండువా కప్పుకోవడం అనేది ఖాయమే అంటారా? అంటే సుదీర్ఘ అనుబంధం ఉంది కాంగ్రెస్ పార్టీతో, కాంగ్రెస్ హైకమాండ్ ఈ టైంలో ఏమన్నా రంగంలోకి దిగే అవకాశం ఉందా డీకే అరుణతో మాట్లాడడానికి?
అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరుగా బయటకు వెళ్తున్నటువంటి నేపథ్యం, అంటే కాంగ్రెస్ అంటే రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం పైన నమ్మకాన్ని పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ శ్రేణులు కోల్పోయినాయని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఒక్కొక్క నేత ఒక్కొక్క రోజు అటు టీఆర్ఎస్ లోనో లేకపోతే కాంగ్రెస్ పార్టీకి దూరంగానో వెళ్తున్నటువంటి నేపథ్యంలో dk aruna కూడా కేంద్రంలో మరొకసారి bjp అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఒక నమ్మకం కనుక ఆమెలో ఏర్పడినట్లయితే తప్పనిసరిగా ఆ bjp ఆమె కాంగ్రెస్ ను వదిలేటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి. ఈ రోజు కూడా ఆమె ఢిల్లీకి వెళ్లి అమిత్ షాను కలిసేందుకు కూడా అక్కడి వరకు వెళ్ళిందంటే ఆమె అన్ని విధాలుగా బేరీజు వేసుకుని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే ఆమె ఢిల్లీ వెళ్ళిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఆమె ఈ రోజు అమిత్ షాతో భేటీ అయిన తర్వాత క్లారిటీ వస్తుంది. అక్కడి వరకు వెళ్ళిందంటే ఆమె bjp లో జాయిన్ అవుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఏదేమైనా కూడా ఆమె అధికారికంగా ఈ విషయం పైన స్పందించాల్సి ఉంది. ఇటు bjp సంబంధించినటువంటి నేతలు కూడా దీనిపైన మాట్లాడాల్సి ఉంది. ఇవన్నీ కూడా అంటే మనకు ఉన్నటువంటి కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి విషయం, కానీ bjp పెద్దల నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఆమె ఢిల్లీలో ఉంది, అమిత్ షాతో కలవబోతుంది, ఆమె bjp లో చేరబోతుంది. ఇది మనకు ఉన్నటువంటి స్పష్టమైనటువంటి సమాచారం.
రైట్, ఎస్ మహేష్, చూద్దాం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు dk Aruna. Thank you. So మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి dk aruna bjp లో చేరడానికి దాదాపుగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సో ఢిల్లీ ఆల్రెడీ వెళ్లారు dk aruna. పూర్తి డీటెయిల్స్ చారి అందిస్తారు. చారి, ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీతో అనుబంధం, మంత్రిగా పనిచేశారు, కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీతో ఉన్న పరిస్థితుల్లో dk aruna bjp లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకోవడం అనేది కొంత ఆశ్చర్యం కలిగిస్తోంది. ఏంటి డెవలప్మెంట్స్? అలాగే అరుణ్తో పాటు ఇంకెవరన్నా ఉన్నారా bjp లో జాయిన్ అయ్యే ఆలోచనతో?
తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు, పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులంతా కూడా టీఆర్ఎస్ లో చేరుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు dk aruna మాత్రం bjp వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. గడిచిన వారం రోజులుగా తెలంగాణ bjp పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా డీకే అరుణతో సంప్రదింపులు చేశారు. అధిష్టానంతో మాట్లాడించే ప్రయత్నాలు కూడా చేశారు. గడిచిన 2-3 రోజులుగా dk aruna కాంగ్రెస్ పార్టీ నుంచి మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనే ఒక ప్రచారం కూడా జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల నుంచి పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వకపోవడం వల్ల తను కొంత అసంతృప్తి కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, పార్టీలో గడిచిన కొంతకాలంగా జైపాల్ రెడ్డికి dk aruna వర్గానికి మధ్య కొంత గ్యాప్ కొనసాగుతూ వస్తుంది. తన వర్గానికి సంబంధించినటువంటి చాలా మంది నాయకుల్ని కూడా పార్టీ నుంచి బయటికి వెళ్ళించే ప్రయత్నం, ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా dk aruna వర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు సభ్యులు కూడా టికెట్ రాకుండా చేశారనే ఒక అసంతృప్తి మాత్రం డీకే అరుణలో చాలా స్పష్టంగా కనపడుతూ వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాము అని నిన్నటి వరకు చెప్పినటువంటి dk aruna 2-3 రోజులుగా తను చేస్తున్నటువంటి రాజకీయ ఎత్తుగడలు కావచ్చు, ఇతరత్ర అంశాలన్నింటినీ చూస్తే తను పార్టీ మారటానికి సంసిద్ధత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. bjp అగ్రనాయకత్వం మహబూబ్ నగర్ నుంచి సీట్ ఇవ్వడంతో పాటు మళ్ళీ bjp అధికారంలోకి వస్తే క్రియాశీలకమైనటువంటి రాజకీయ పాత్ర పోషించేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తామనే ఒక భరోసా ఇచ్చారనే ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు dk aruna పార్టీ మారుతున్నట్టు కానీ పార్టీ మారను అనే ఒక ఇండికేషన్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. కానీ bjp నాయకులు పూర్తి స్థాయిలో డీకే అరుణతో సంప్రదింపులు జరిపినటువంటి మాట మాత్రం వాస్తవం. ఢిల్లీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కూడా డీకే అరుణతో మాట్లాడి పార్టీలోకి ఆహ్వానించినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కాంగ్రెస్ కి కంచుకోటగా ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టకపోవడం, అలాగే జైపాల్ రెడ్డి మధ్య ఉన్నటువంటి రాజకీయ వైరమే పార్టీ మారడానికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఇటీవల జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలన్నింటి కూడా పాలమూరులో తనకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల మీద కూడా dk aruna కొంత అసంతృప్తి వ్యక్తం చేయడం, అలాగే పిసిసి కూడా పూర్తి స్థాయిలో తనకు అనుకూలంగా ఉండకుండా జైపాల్ రెడ్డి వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారనే ఒక అసంతృప్తి మాత్రం డీకే అరుణలో చాలా స్పష్టంగా కనపడుతూ వచ్చింది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికతో పాటు ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి కసరత్తు మీద కూడా dk aruna కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సరిగ్గా dk aruna అసంతృప్తితో ఉన్నారన్న అంశాన్ని గుర్తించినటువంటి bjp తనతో సంప్రదింపులు చేయడం, పార్టీలోకి ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
సరే, అంటే గతంలో ఒకసారి వార్తలు వచ్చాయి టీఆర్ఎస్తో టచ్లో ఉన్నారు, లేకపోతే టీఆర్ఎస్లోకి వెళ్ళిపోతారు dk aruna అని. తర్వాత అది జరగలేదనుకోండి, ఎన్నికల్లో హోరాహోరీగా మాటల యుద్ధం కూడా జరిగింది. అంటే why BJP? BJP ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో పోల్చుకున్నా కూడా bjp తెలంగాణలో అంత బలంగా ఉన్న పార్టీ కాదు ప్రస్తుతం. మన అసెంబ్లీ ఫలితాలు చూసినా, ప్రస్తుత పరిస్థితిని బట్టి చూసినా. సో బీజేపీని ఎంచుకోవడానికి కారణం ఏమిటి? అంటే వాళ్ళు ప్రయత్నం చేసి ఉండొచ్చు, బట్ ఈమె ఆసక్తి చూపించడానికి కారణం ఏమై ఉంటుంది?
తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు టీఆర్ఎస్ తో కలిసి పనిచేయడానికి, కేసీఆర్ తో కలిసి పనిచేయడానికి చాలా సుముఖత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. కానీ dk aruna స్వతహాగా కేసీఆర్ తో కలిసి పనిచేసే అవకాశం మాత్రం కనపడలేదు. బాహటంగా కేసీఆర్ ని కావచ్చు, గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా వ్యతిరేకించినటువంటి dk aruna trs పార్టీతో కలిసి పనిచేసేటువంటి పరిస్థితి అయితే కనపడలేదు. తనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ కోసం పనిచేసినటువంటి dk aruna ఇప్పుడు టీఆర్ఎస్ లోకి వెళ్లే ఆలోచన కూడా చేయలేదు. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నాయకులు కూడా ఇటీవల పార్టీ డీకే అరుణతో కూడా సంప్రదింపులు చేశారు. కానీ పూర్తి స్థాయిలో తను పార్టీ మారడానికి సంసిద్ధంగా లేను అని ఒక మాటను మాత్రం చెప్పారు. కానీ ఇప్పుడు బీజేపీలో చేరటం అనేది ప్రధానంగా జాతీయ రాజకీయాల్లోకి వెళ్లే అవకాశం ఉండటంతో పాటు వచ్చే కూడా మోడీ ప్రభుత్వం వస్తే తనకు పూర్తి స్థాయిలో రాజకీయంగా భవిష్యత్తు ఉండే అవకాశం ఉంది అనే ఒక అంచనాల్ని కూడా dk aruna ఉన్నారు. కాబట్టి అందుకే పార్టీ మారుతున్నటువంటి పరిస్థితి. dk aruna bjp వైపు చూడటానికి జాతీయ రాజకీయాల్లోకి వెళ్లాలనే ఒక ఆలోచన చాలా స్పష్టంగా కనపడుతుంది.
Right Chari, thank you. అలాగే ఢిల్లీ ప్రసాద్ ఈ విషయానికి సంబంధించి అప్డేట్స్ అందిస్తారు. ప్రసాద్, dk aruna మధ్యాహ్నమే ఢిల్లీకి చేరుకున్నారని, bjp అగ్రనాయకత్వంతో భేటీ వాళ్ళ జరగబోతోందని, ఇంకంటే నిర్ణయం లాంఛనమేనా? నిర్ణయం అయిపోయినట్టేనా? బీజేపీలో జాయిన్ అవ్వాలని dk aruna నిర్ణయం తీసుకున్నట్టేనా?
ఇప్పుడు తెలంగాణ bjp రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ తో కూడా ఇప్పుడు మాట్లాడాను. దానికి సంబంధించి ఇంకా రూఢిగా సమాచారం లేదు. రేపు ఉదయం మీకు ఖచ్చితంగా సమాచారం తెలుస్తుంది. రేపు ఉదయం బహుశా నేను కూడా ఢిల్లీకి వచ్చే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి ఉన్నట్టయితే దానికి సంబంధించిన షెడ్యూల్ ఇంకా ఖరారు కాలేదన్న అంశాన్ని లక్ష్మణ్ చెప్తున్నారు. అయితే రేపు ఉదయం అధికారికంగా bjp అగ్రనేతల సమక్షంలో బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ దీనికి సంబంధించిన సమాలోచనలు, అదేవిధంగా సంప్రదింపులు, దీనికి సంబంధించిన చర్చలు కూడా కొనసాగాయి. మరి ముఖ్యంగా బీజేపీలో చేరటానికి దారితీసిన పరిస్థితులను, దానికి పార్టీలో చేరటం వల్ల, కాంగ్రెస్ పార్టీని వీడటం వల్ల bjp పార్టీకి ఏ రకంగా తాను చేరటం వల్ల ఏ రకంగా లాభదాయకం అన్న అంశాన్ని కూడా ఇప్పటికే bjp అగ్రనేతలకు వివరించినట్టుగా తెలుస్తుంది. లక్ష్మణ్ చెప్పేదాన్ని బట్టి రేపు లక్ష్మణ్ ఢిల్లీకి వచ్చిన తర్వాత dk aruna అధికారికంగా పార్టీలో ఎప్పుడు చేరే అంశంపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. లక్ష్మణ్ మాత్రం ఇంతవరకు ఇంకా షెడ్యూల్ ఖరారు కాలేదు. అయితే దీనికి సంబంధించి ఇంకా ఇప్పటికే నేను రూఢిగా ఎలాంటి సమాచారం ఇవ్వలేను అని చెప్తున్నారు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించిన సంప్రదింపులన్నీ సమాలోచనలు కూడా జరిగాయి కాబట్టి రేపు అధికారికంగా ఎప్పుడు అధికారికంగా పార్టీలో చేరేదన్న అంశంపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
ప్రసాద్, అంటే ఒక వారం రోజులుగా వాళ్ళు ఆమెతో టచ్లో ఉన్నారని, సుమారు రామ్ మాధవ్ వాళ్ళు ఒక గంట పైగా మాట్లాడి అమిత్ షా కూడా వారితో ఫోన్లో మాట్లాడారని చెప్తూ ఉన్నారు. సో దాదాపుగా ఇక నిర్ణయం తీసుకున్నట్టు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ ఎట్లా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది? అంటే వరుసగా ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనుకోండి, బట్ dk aruna లాంటి ఒక సీనియర్ నేత వెళ్ళిపోవడం, అది bjp లో ప్రధాన ప్రత్యర్థిగా జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్తో ప్రత్యర్థిగా ఉన్న bjp లోకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా ఒక ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. సో కాంగ్రెస్ హైకమాండ్ అని రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుందంటారా?
కాంగ్రెస్ పార్టీలో వరుస వలసలతో పూర్తిగా కుదేలైపోయింది. కాంగ్రెస్ పార్టీ బలహీన పడిపోతుంది. ప్రతిరోజు గడిచే కొద్ది కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో బలహీన పడిపోతుంది. ఓ పక్కన అధికార పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి మాత్రం శక్తివంతమైనటువంటి ఒక రాజకీయ శక్తిగా ఆవిర్భవిస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం వల్ల రాజకీయ భవిష్యత్తు లేదనే అంశం అందరికీ కూడా స్పష్టమవుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీపై గెలిచినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా వరుసగా అధికార తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరటం, అదేవిధంగా ఇతరత్ర అనేకమైనటువంటి అంశాలు కూడా దీనికి తోడైతున్నాయి. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో అంతకుముందు పార్టీ పదవుల విషయంలో పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఉండాలని చెప్పి dk aruna కూడా భావించారు. అదేవిధంగా పిసిసి అధ్యక్షుడిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కొనసాగటాన్ని కూడా బాహాటంగానే పూర్తి స్థాయిలో వ్యతిరేకించడం జరిగింది. ఈ రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఎన్నికలు కనుక వెళ్ళినట్లయితే తాము గెలవనే అంశాన్ని కూడా పలుమార్లు పార్టీ అధిష్టానం వద్ద చెప్పే ప్రయత్నం చేశారు. అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా స్వయంగా ఒక మెమరాండం కూడా అందజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండటం అన్నది ఒక ప్రాథమిక సూత్రాన్ని ఆధారం చేసుకుని ఉత్తమ్ కుమార్ రెడ్డినే పిసిసి అధ్యక్షుడిగా కొనసాగించారు. అయితే అయిష్టంగానే అసమ్మతితోనే ఆ పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఎన్నికలకు వెళ్లేందుకు వీరంతా కూడా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఫలితాలు వచ్చిన నేపథ్యంలో ఇవన్నీ కూడా నిరాశ కలిగించాయి. ఇక కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం అన్నది ఏమాత్రం కూడా సమంజసం కాదు, ఏమాత్రం కూడా సహేతుకం కాదు. రాజకీయంగా తమకు ఎలాంటి భవిష్యత్తు లేదన్న ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయానికి నేతలంతా కూడా వస్తున్నారు. ఇకపోతే bjp ప్రత్యామ్నాయంగా జాతీయ స్థాయిలో ఒక రాజకీయ శక్తిగా ఆవిర్భవిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇక బీజేపీయే ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ శక్తి, ఆ మేరకు bjp లో చేరటం ఉత్తమనే ఒక నిర్ణయానికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నేతలంతా కూడా ఆ అధికార పార్టీకి అండదండలు ఇచ్చేందుకు, అధికార పార్టీలో చేరేందుకు మొగ్గు చూపుతుండగా ఆ సీనియర్ నాయకులంతా కూడా bjp లో చేరేందుకు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రాథమికంగా మనం చూసినట్లయితే dk aruna జాతీయ పార్టీ నుండి bjp లో చేరటానికి ప్రధానమైనటువంటి కారణం Congress పార్టీకి ధీటైనటువంటి శక్తి, రాజకీయ శక్తి bjp అని ఒక నిర్ణయాన్ని.
Yes, right, thanks Prasad.